అరే ఈరోజు ఎలా అయినా సరే పల్లె మీద లేపుకొస్తారా, దేనికా దాన్ని బంగారం దాన్ని వాడుకుని వదిలేసుకోవడానికి దొరికొస్తారా? నేను పెళ్లి చేసుకున్న దాన్ని. అరే నాకు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయి నీకు తెలుసు కదరా, ఏదో దాన్ని వాడుకున్నానికి దొరికొస్తున్నా. మనం ఇప్పుడు ఇక్కడ ఉందాము, మన మన పెళ్ళి అయిపోయినాక మన ఇంటికి తీసుకెళ్తాం. ఇక్కడ ఒక్కో పది నిమిషాలు తినేనికేమో తీసుకొని వస్తాం.
జల్దీరా.
ఓకే. ఏం తిన్నా ఏమన్నా?
ఏంది ఇట్లా వచ్చినావు?
తాగినావా?
తిన్నావా? వచ్చినావా ఏమన్నా ఇంటికి నుంచి?
ఏంటిది?
బంగారం మీద ఏందా ఉప్మా వచ్చినా?
అంటే బంగారం కోసం తీసుకొచ్చినావు నన్ను?
ఏయ్ గో, ఎందుకు వచ్చినావు మరి ఊపుకుంటా?
ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు?
నేను పెళ్లి చేసుకుంటా అనుకున్నా అనుకున్నావా నువ్వు?
నేను లేకపోతే ఉండనన్నావు కదా,
ఏం బంగారం మీద? ఏయ్ కంట్రోల్.
నన్ను బంగారం లెక్క చూసు.
ఎందుకు వచ్చి ఊపుకుంటా మన బంగారం మీద?
వీని నమ్మి బంగారంలాగా చూసుకున్న నా భర్తను వదిలేసి వచ్చిన. పది మందిలో ఇప్పుడు నా భర్తకు అవమానం జరిగింది. నేను ఎన్ని తప్పులు చేసినా ఒక్కరోజు ఒక్క మాట అనలేదు. ఇప్పుడు నేను ఆయన చేసిన ద్రోహానికి నేను ఇంకా బతకూడదు. వాడు ఎప్పుడో ముందే మోసం చేసిండు, మళ్ళీ వాడిని నమ్మి నేను ఎంత దూరం వచ్చిన. ఇప్పుడు నేను మొహం పెట్టుకొని ఆడుకోవాలి.
బంగారం
నేను లేకపోతే బతక, నువ్వు కావాలని వచ్చినావు కదరా.
అన్నీ మస్తు మస్తు ఎక్కువ అట్లా. అయినా నీకు అగ్గమైనాక నాకు ఎట్లా నేను అప్పుడు చూపెట్టిన ప్రేమ దొంగ ప్రేమ కదా అన్ని. ఏదో నేను వాడుకుని వదిలేసాను కోసమే. నీతో ఉన్న బంగారం నీ వంపు సంపు వాడుకున్నాం కోసమే నేను వచ్చిన. నాకు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయింది. తే బంగారం తే.
ఛీ, సిగ్గులేదారా? ఎంత మందిని మోసం చేస్తావు?
అది కాదే.
ఛీ, ఊకో. ఇద్దరు ఆడపిల్లల్ని మోసం చేయడానికి మనసు ఎట్లా ఒప్పిందిరా నీకు? ఒక ఆడపిల్ల కొట్టి నీకు మనసు ఎట్లా ఒప్పింది నీకు? అక్క, నువ్వు ఏడవకు. మీ హస్బెండ్ నిన్ను కలిపే బాధ్యత నాది. నాతో రా.
ఒరే లేరా, పల్లవి కనబడతలేరు. లేచిన కాంచి చూస్తానా, ఎక్కడ వెతికినా లేదు.
ఏడికి పోతుంది? పాలు తినవచ్చు.
అరే ఎప్పుడన్నా అది పాలు తీసుకొచ్చిందా? కనీసంగా కిరాణా షాప్ దాకా పోయి వచ్చిందా? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నిన్నే లేపి రోజు పాలకు పంపిస్తుంది.
నువ్వు ఊరికే దాన్ని అనుమానించొద్దే. ఏడికి పోతుంది? ఇంకా బాత్రూంలో ఎన్నో ఉంటుంది.
అంత చూసిండ్రా, ఎక్కడ లేదు. నేను లేచి గంట అవుతుంది, అది ఇప్పటి వరకు ఎటు పోయింది? ఎటు పోయినా ఓ పావు గంట అర్ధ గంటలో వస్తుంది. ఫోన్ చేయి నువ్వు ఫస్ట్.
ఇక నువ్వు ఫోన్ చేసేదాకా ఇచ్చిపెట్టేటట్లేవు. స్విచ్ ఆఫ్ అవుతుంది.
దాని ఫోన్ ఎప్పుడు స్విచ్ ఆఫ్ ఉండదు కదరా.
ఏ ఇంట్లోనే ఎన్నో ఉంటుంది, నేను చూస్తాను.
లేదురా, నేను ఇల్లంతా చూసినా.
నువ్వు నిద్ర మబ్బు ముఖంతో ఏడ చూసినావు? పల్లవి, పల్లవి ఏడున్నవే? పల్లవి పాలకిట్లా పోయిందేమో, నేను బయట పోయి చూసేస్తా.
సరే చూసిరాపు.
ఇది ఇంత పొద్దున్నే ఎటు పోయింది? నాతో చెప్పకుండా ఇంత పొద్దుగాల ఎప్పుడు ఎటు పోలేదు, ఎటు పోయి ఉంటుంది? ఇది ఎన్నడో పాలక పోయి వచ్చింది కాదాయే, ఓ కిరాణా షాపు పోదాయే. ఇంతసేపు అయినా వత్తలేదు, ఎటు పోయింది ఇది? ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ వస్తుంది? ఏం అర్థమవుతలేదు. వచ్చినవరా? ఏమైందిరా? ఎటు పోయింది ఇది? ఏమైందిరా నీకు? ఏమైందిరా?
నువ్వు అన్నది నిజమేనమ్మా. అది రాత్రి వంతుట పోతుంటే
ఏం లేదురా, నీకెవరు అబద్ధం చెప్పిళ్ళు, నువ్వు కూర్చో. ఒరేయ్ బాధపడకురా, ఇది అంతా అబద్ధమై ఉంటది. అది ఎటు పోయిందో ఏమో తెలుస్తుంది, ఆగు, అది వస్తుంది, ఇంకో కొద్దిసేపు ఓపిక పట్టు. నువ్వు బాధపడకురా, ఏడవకు.
అర్ధరాత్రి వంతుట ఏం పని మీద పోతుంది? ఇంకా బారానికి పోయిన వెంకటిగాడు రాత్రి రాంగ చూసిండటమ్మా.
ఇది ఇంత పని చేస్తుందారా పాపిష్టిది? ఛీ, నిన్ను ఎంత మంచిగా చూసుకున్నావురా మనం, కన్న బిడ్డలాగా నేను చూసుకున్నా, ఎంత ప్రేమగా నువ్వు చూసుకున్నావురా. దీనికి ఇట్లాంటి పాడాలోచనలు ఎట్లా వచ్చినాయిరా?
నేను బతుకమ్మా, నేను బతక, నేను చచ్చిపోతా.
నువ్వు బాధపడకురా. అరే దానికోసం నువ్వెందుకు చావాలిరా? ఒరే వద్దురా, నా మాటినరా. ఒరే తలుపులు తీరా, నా మాటినరా. ఒరే తలుపులు తీరా, నా మాటినరా. ఒరే తలుపులు తీరా.
పల్లవి, ఎంత పని చేసినవే? నిన్ను నన్ను ఒక్క మాట అన్నానా నిన్ను ఎట్లా చెప్పకపోయినవే పల్లవి? పల్లవి, దీనికంటే సావు అన్నది వద్దు కదా పల్లవి.
ఒరే తలుపులు తీరా, నువ్వెట పోయినావా అని ఎవరెవరు ఏదో చెప్తే పోయి తలుపులు పెట్టుకున్నాడే.
ఇక బతుక, చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
ఏంద్రా నీకు కర్మ?
తప్పు చేసింది నేనండి, నువ్వు కాదు. చచ్చిపోతే నేను చచ్చిపోవాలి, నువ్వు కాదు. నన్ను క్షమించండి.
నేను నీకేం తక్కువ చేసినాను పోయినవే? ఆ?
నన్ను క్షమించండి. చచ్చిపోతే నేను చచ్చిపోవాలి, శిక్ష నాకు పడాలి. నువ్వు నన్ను బంగారం లెక్క చూసుకున్నావండి. ఏమన్నా మూడో వ్యక్తిని నమ్మి నిన్ను వదిలేసి వెళ్ళిపోయానండి. నన్ను క్షమించండి. నిన్ను ఇంకెప్పుడు వదిలిపెట్టనండి. నిన్ను నేను ఇంకెప్పుడు వదిలిపెట్టను. వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను.
ఏంద్ర ఈ పిచ్చి పనులు? ఈ అమ్మ ఏమైపోవాలనుకున్నావు? పల్లవి, ఇంకెప్పుడు నా కొడుకును వదిలిపెట్టిపోకే.
పోనత్తమ్మా, నన్ను సొంత కూతురు లెక్క చూసుకున్నావు, నన్ను క్షమించత్తమ్మా.
ఇంకెప్పుడు మీరిద్దరు కలిసే ఉండాలి.